మోదీ గారంటే గౌరవం ఎందుకంటే భారతదేశంలో ఉన్న వారసత్వపు రాజకీయాల్ని ఒకే ఒక ఎన్నికలు తీసి పక్కన పెట్టిన వ్యక్తి. వారసత్వం ఉన్న వ్యక్తులే కాదు, మిగతా వాళ్ళు కూడా రావాలి రాజకీయాల్లోకి. అది జనసేన కోరిక. అందుకే నాకు మోదీ గారు అంటే చాలా గౌరవం.
ఒరే అన్న రూల్స్ పెడతారు, ఆయన ఫాలో అవ్వరు, కానీ మనం ఫాలో అవ్వాలి.
నేను ఈ రోజున కొత్త మంది నా కొత్త నాయకులు ఎందుకు పట్టుకొస్తున్నానంటే వారసత్వ రాజకీయాలు ఎంతో కొంత అడ్డుకట్ట వేయాలి. కానీ ఎంతో కొంత కొత్త యువరక్తం రాకపోతే ఆడపడుచుల్లో కానీ కొత్త యువకుల్లో కానీ రాజకీయ మార్పు రాదు.
ఒరే అన్న రూల్స్ పెడతారు, ఆయన ఫాలో అవ్వరు, కానీ మనం ఫాలో అవ్వాలి.
మీ కుటుంబంలో ఉండే మీ సహాయానికి మీకు సహాయకారిగా ఉండటానికి నాకు అభ్యంతరం లేదు. కానీ వాళ్ళని భవిష్యత్తులో వాళ్ళే మా తరాల వారసులను చెప్పడం కొంచెం ఇబ్బందిగా ఉంది బయట. ఎందుకంటే అలాంటప్పుడు నేను కూడా నా పిల్లలు ప్రమోట్ చేస్తూ కూర్చుంటే ఇంకా దీనికి కొత్తదనం ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి, ఇబ్బందిగా ఉంటుంది.
ఒరే అన్న రూల్స్ పెడతారు, ఆయన ఫాలో అవ్వరు, కానీ మనం ఫాలో అవ్వాలి.